శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఇప్పటి వరకు మనము ప్రతీ నెల మాస ఫలితాలు చెప్పుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా ప్రతి మాసంలో మనకు విశేషంగా కొన్ని యోగాలు వచ్చాయి. రుచక యోగం అని, మాలవ్య యోగం అని, ఇవన్నీ కూడా ఏంటంటే పంచమహాపురుష యోగములలో భాగం అన్నమాట. గోచరంలో ఈ పంచమహాపురుష యోగాలు ఏవేవి వస్తున్నాయి ఏంటి అనేది చూద్దాం. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి సంబంధించి విశేషంగా ఈ యొక్క పంచమహాపురుష యోగం అనేటువంటిది ఎలా ఉంటుంది? పంచమహాపురుష యోగం అంటే గురుగ్రహం కానీ, శుక్రగ్రహం కానీ, శనిగ్రహం కానీ, శుక్రగ్రహం కానీ, అలాగే బుధగ్రహము 1వ, 4వ, 7వ, 10వ ఇంట కనుక సంచారం చేస్తే విశేషంగా వీరికి ఈ యోగాల్లో ఏదన్నా ఒకటి, అంటే ఈ పంచమహాపురుష యోగాల్లో ఏ యోగాలు అంటే మాలవ్య యోగం ఉంటుంది, రుచక యోగం ఉంటుంది. ఆ యోగం అనేటువంటిది ఏదైనా లాభిస్తుందా లేదా అనేటువంటి విషయాన్ని ఇప్పుడు చూసుకున్నట్టయితే వృషభ రాశి వారికి సంబంధించి ఏకాదశ స్థానమునందు 11వ స్థానంలో శని చండాల యోగం ఉండడము, దాని వలన మీకు సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేటువంటిది గండిపడము, ద్వితీయ స్థానమునందు గురుగ్రహ సంచారం, ఎందుకంటే మూడవ స్థానంలో ఉన్నటువంటి గురువు కర్కాటకం నుండి ద్వితీయ స్థానంలోకి సంచారం చేయడం వలన విశేషమైనటువంటి ప్రతిఫలాన్ని పొందవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే ఈ యొక్క వృషభ రాశి వారికి ద్వితీయ స్థానము లాభస్థానము, అంటే విశేషమైనటువంటి మీ యొక్క ఫినాన్షియల్ సంబంధించినటువంటి ఫైనాన్షియల్ స్టేటస్కి సంబంధించిన స్థానము. అయితే వీరికి సంపాదించిన సంపాదన ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఎంత మేరకు ఇన్వెస్ట్ చేయాలనేటువంటి విషయాల్లో మాత్రం ప్రాపర్గా మంచి నిర్ణయాన్ని తీసుకుంటారు. 10వ స్థానం ఏదైతే ఉందో అది రాహుగ్రహ సంబంధితమైనటువంటి సంచారం ఉండడం వలన లాభాల్లో ఏవైనా సరే కొన్ని రకాలైనటువంటి ఇబ్బందికరమైనటువంటి ఇన్కమ్ అనేటువంటిదే ఉంటుంది తప్ప స్ట్రైట్ అవే ప్రశాంతంగా ఆ డబ్బు మీకు దాకా వస్తుందా అంటే రాదని చెప్పాలి. తృతీయ స్థానము ఉన్నటువంటి గురువు తృతీయంలో ఉన్నన్ని రోజులు మీ మాట చెల్లుతుంది, మీ మాట నెగ్గుతుంది. ఎప్పుడైతే మూడవ స్థానంలో ఉన్నటువంటి గురువు ఆ మూడవ స్థానాన్ని రెండవ స్థానానికి వస్తారో మీ యొక్క మాటని కాస్త పెడచెవిన పెట్టే వాళ్ళు సిద్ధమవుతూ ఉంటారు. జాగ్రత్తగా ఉండండి. నాలుగవ స్థానంలో కేతుగ్రహ సంచారం, పంచమ స్థానంలో ఉన్నటువంటి గ్రహ సంచారాలన్నీ కూడా శుక్రుడు తన స్వక్షేత్రంలోకి తులలోకి ప్రవేశించడం వలన అది మాలవ్య యోగం, పంచమహాపురుష యోగాలు ఒక యోగం. అది 7-8 తారీఖుల వరకే ఉంటుంది. ఆ మాలవ్య యోగం ఉన్నన్ని రోజులు ఇంటీరియర్ డెకరేషన్స్ చేసేవాళ్ళు కానీ, కన్స్ట్రక్షన్స్ చేసేవాళ్ళు కానీ, ఏవైనా సరే క్రాఫ్ట్ ఆర్టిస్టిక్ వర్క్స్ చేసేవాళ్ళు కానీ, సినిమా రంగానికి సంబంధించిన వాళ్ళకి లాభిస్తుంది. అయితే పంచమంలో ఉన్నటువంటి ఈ యొక్క చతుర్థంలో ఉన్నటువంటి కేతువు తల్లికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఏవైనా సరే ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారికి సంబంధించి 7th house ఏదైతే ఉందో సప్తమంలోకి 4 గ్రహాలు 7వ తారీఖునే ప్రవేశిస్తున్నాయి. డిసెంబర్ 1 నుంచి 30వ తారీఖు, 31వ తారీఖు వరకు ఉన్నటువంటి గ్రహ సంచారాల్లో భాగంగా 7వ తారీఖు మాత్రము సూర్యుడు, బుధుడు, కుజుడు అలాగే శుక్రుడు ఈ గ్రహ సంచారాలన్నీ కూడా సప్తమంలోకి ప్రవేశిస్తున్న కారణం చేత దూర ప్రాంతాలు ప్రయాణం చేస్తున్నప్పుడు కానీ, భార్యాభర్తల మధ్యలో కానీ, కుటుంబంలో కానీ గొడవలు రావచ్చు. చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీరు తీసుకునే నిర్ణయాల వల్ల చేసేటువంటి పనులలో పర్మిషన్స్ తీసుకోకుండా, చెప్పకుండా గోప్యంగా చేసే ప్రతి పని వల్ల కూడా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారికి సంబంధించి దశమ స్థానంలో ఉన్న రాహువు, ఏకాదశంలో ఉన్నటువంటి శని వలన కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడతారు. కానీ దశమంలో నేను ముందే చెప్పా, పంచమహాపురుష యోగాల్లో కుజుడు, బుధుడు, గురు, శుక్రుడు అలాగే శనిగ్రహం ఉంటే తప్ప ఇతరత్ర ఏ గ్రహం ఉన్నా అది పంచమహాపురుష యోగాల్లో ఉండదు. కానీ కుజుడు స్వక్షేత్రంలో ఈ వృశ్చికంలో ఉన్నాడు, శుక్రుడు కూడా స్వక్షేత్రంలో ఉన్న కారణం చేత ఇది మాలవ్య యోగం కింద, అది వృశ్చిక రాశిలో ఈ యొక్క కుజుడున్న కారణం చేత ఇది రుచక యోగం కింద మనం పరిగణలోకి తీసుకోవచ్చు. ఇవి ఓవరాల్గా పంచమహాపురుష యోగం వలన ఈ రాశి వారికి కలిగేటువంటి ఒడిదుడుకులు, లాభాలు. అయితే వీలైనంత వరకు అందరూ కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి. ఇంకా వీలైతే దుర్గా లేదా చండీ స్వరూప దేవతలకు ఆరాధన చేయండి. వీలైనంత వరకు ప్రతిరోజు ఒక 15 నిమిషాల పాటు భగవంతుణ్ణి ధ్యానించండి. పూజ చేసుకునేటప్పుడు కూడా మన కష్టాలు గుర్తు తెచ్చుకోకుండా ప్రశాంతంగా స్వామివారి యొక్క జపం చేయండి. ఇక విశేషంగా అన్ని వర్గాల వారికి సంబంధించి ఏ రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం ఈ రాశి వారికి సంబంధించి గోచారంలో భాగంగా పంచమహాపురుష యోగాల్లో ఏ ఏ యోగం ఉంది అనేటువంటి విషయాన్ని మనం డిస్కస్ చేసుకున్నాం. ఇవన్నీ కూడా గోచారంలో భాగంగా చెప్తున్న విషయాలు మాత్రమే. డీటెయిల్డ్గా మీ జాతకంలో అసలు దశ ఏంటి, అంతర్దశ ఏమిటి, మొత్తం 16 భావచక్రాలు ఉంటాయన్నమాట. ఆ భావచక్రాలు ఏంటి అనేటువంటివి డీటెయిల్డ్గా మనం ఒక్కొక్కరి గురించి వారి date of birth, time, place ఉంటే మనం జాతకం అనేది ఇంకా పర్ఫెక్ట్గా చెప్పొచ్చు. అయితే 60-70 పేజీల్లో జాతకం ఇవ్వడము, దాంట్లో వివాహము, సంతానము, వృత్తి, వ్యాపారము ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాలు కూడా మీతో మాట్లాడడం జరుగుతుంది. డీటెయిల్గా చాలామంది ఫోన్లో మాట్లాడేటప్పుడు నేను స్వయంగా వారికి ఏం చెప్తానంటే రికార్డ్ కూడా చేసుకోమంట. ఎందుకంటే ఎవరైనా సరే విషయం ఒక రికార్డ్ అనేటువంటిది ఉంటే పర్ఫెక్ట్గా ఉంటుంది కదా అనేటువంటిది నా యొక్క ఉద్దేశం. అయితే ఇప్పుడు వీరందరూ కూడా ఏ రెమెడీస్ చేసుకోవాలి? చాలామంది ఈ జాతకం అడిగే వాళ్ళు కూడా పేర్లు, ఉత్త పేరు ఒక్కటే ఉంది పంతులు గారు చెప్పండి అంటే చాలా రోజుకు 10 కాల్స్ దాకా వస్తూ ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో కేవలం పేరుని అడిగి జాతకాన్ని మాత్రం చెప్పను. ఎందుకంటే date of birth, time, place ఉంటేనే నిర్దిష్టంగా జాతకం అనేటువంటి తెలుస్తుంది. ఈ జాతకానికి కూడా 2025 రూపాయలు ఖచ్చితంగా ఛార్జ్ చేస్తా. ఎందుకంటే నాకు 3 నుంచి 4 గంటలు టైం పడుతుంది. ఫోన్ చేసి డబ్బులు కట్టిన వాళ్ళు కూడా వెంటనే వెంటనే ఫోన్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఒక రోజు 2 రోజులు టైం పడుతుంది. ఇప్పటివరకు ఉన్న వాళ్ళు ఒక్కొక్కరు కంప్లీట్ చేస్తూ మీతో నేను మాట్లాడాలి కాబట్టి. ఇక ఏ రెమెడీస్ తీసుకోవాలి నెలలో అని అడుగుతూ ఉన్నారు చాలామంది. వీలైతే ఎర్ర చందనం లేకుంటే చందనం ముక్క, ఒక చందనం కర్ర ఒక చిన్న ముక్క తీసుకొని కొనుక్కొని ఇంట్లో గంధం తీయండి నిత్యము కూడా. ఒక కొన్ని మనం నీళ్లు పోసి గంధం సానరాయి మీద గంధం తీసి సగభాగం ఒక గిన్నెలోకి తీసుకొని మిగిలిన సగభాగం రాగి చెంబులో వేసుకొని నీళ్లు పోసుకొని మీ ఇంటి నుంచి ఎక్కడైనా దగ్గరలో దేవాలయంలో రావి చెట్టు వేప చెట్టు ఉంటే అక్కడికి కాళ్ళకు చెప్పులు లేకుండా పొద్దున్నే స్నానం చేసిన తర్వాతకి ఎటువంటి అల్పాహారం స్వీకరించకుండా ద్రవ పదార్థాలు మాత్రమే తీసుకొని వెళ్ళండి. ఆంజనేయ స్వామి గుళ్ళో గనక ఈ రావి చెట్టు వేప చెట్టు ఉంటే ఇంకా మంచిది. ఆ గంధం కలిపిన నీటిని పోసి 21 ప్రదక్షిణాలు చేయండి. ఇలా వీలైతే ఈ నెల రోజులు చేయండి. దాని వలన ఏంటంటే నరఘోష నరపీడితములతో పాటుగా విశేషంగా ఏవైనా ఇబ్బందులు వచ్చినా, కష్టాలు వచ్చినా, ఏవైనా సరే మీకు ఏదైనా పని పెండింగ్లో ఉన్నా మీరు ఈ గుడికి బయలుదేరినప్పటి నుండి ప్రదక్షిణాలు పూర్తయ్యేంత వరకు ఎవరితో మాట్లాడకుండా ఉండాలి. పొద్దున్నే లేవగానే మీ పనులు చూసుకోండి. వీలైనంత వరకు కూడా ఎవరిని తిట్టడము, దూషించడము, మాట్లాడడం, చెడు మాట్లాడడం మాత్రం చేయకుండా ఈ గంధం సానరాయితోని గంధం తీసుకొని వెళ్ళండి. ఇంకా పిల్లలు ఎవరైనా సరే కాస్త చదువు కోసం ఇబ్బంది పడుతూ ఉన్నారు, చదవట్లేదు, పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, సంతానం అవ్వట్లేదు అనుకుంటే గనక ప్రతి బుధవారం రోజు రాత్రి 110 శనగలు స్నానం చేసి నానబెట్టండి. 110 శనగలు, కొంచెం దొడ్డు శనగలు పెట్టండి, చోలే శనగలు అంటారు కదా. మరుసటి రోజు ఉదయాన్నే ఈ యొక్క శనగల్ని సూది దారంతో గుచ్చండి. స్నానం చేసిన తర్వాతకి ఉదయం 7:32 లోపు నవగ్రహాల గుడికి వెళ్ళి ఆ గుళ్ళో ఎడమ వైపు ఉన్నటువంటి మధ్యలో ఉన్నటువంటి బృహస్పతి గ్రహం మెడలో వేసేసేయండి. దాని వలన విశేషంగా పిల్లలకు సంబంధించినటువంటి జాతక సంబంధిత దోషములుంటే పోతాయి. ఇదొకటి. ఇక మేధా దక్షిణామూర్తి స్తోత్రం అని ఉంటుంది, లేదా దక్షిణామూర్తి స్తోత్రం ఉంటుంది. ఈ దక్షిణామూర్తి స్తోత్రాన్ని నిత్యము పొద్దున సాయంత్రం పిల్లలు వినేటట్టుగా చూడండి. వీలైతే మీరు కూడా చదవండి పిల్లల కోసం. అలా చేయడం వల్ల పిల్లలకు ఇవాళ రేపు చాలామందికి వివాహము, సంతానం కాని వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ఎవరికైతే వివాహం అవ్వట్లేదో వాళ్ళ కోసం నేను ప్రతీ నెల ఆఖరి మంగళవారం నాడు విశేషంగా కన్యా వర పాశుపత హోమాలు నిర్వహిస్తూ ఉన్నా. ఎవరికైనా సరే ఒకవేళ మీ పిల్లలకి వివాహం అవ్వట్లేదు అనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ, అమ్మాయిలకైతేనేమో వరపాశుపతం, అబ్బాయిలకైతే కన్యాపాశుపతం. ఏంటి పాశుపతం అంటే చక్కెర తీసుకొని స్వామివారి పైన అభిషేకం చేస్తూ ఉంటాం. ఏది రుద్రం చదువుతూ సంపుటీకరణ మంత్రం చదువుతూ విశేషంగా చేస్తాం. ఆ తరువాతకి మళ్ళీ హోమం చేస్తారు. హోమం చేసేటప్పుడు ఈ పూజ చేసిన చక్కెర కొంచెం తీసి అందులో కలిపి హోమద్రవ్యంలో కలిపి హోమంలో వేయడం జరుగుతుంది. ఇలా పూజ చేయడం వలన విశేషంగా వివాహం కాని వారికి వివాహం అవుతుంది. మొత్తం 380 రకాల పాశుపతాలు ఉంటాయి. దాంట్లో ఆరోగ్య పాశుపతం, సంతాన పాశుపతం, కన్యా పాశుపతం, వర పాశుపతం ఇలా ఉంటాయి. కానీ నేను మాత్రం వర కన్యా పాశుపతాలు చేస్తూ ఉన్నా. లేదు ఇంకేదన్నా మీకు ఆరోగ్య సమస్యలుండి ఆ రకమైనటువంటివి చేయించుకోవాలంటే కూడా కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. జాతక సంబంధిత అలాగే ఈ యొక్క వ్యవహార సంబంధిత విషయాలు ఇవే కాకుండా అమావాస్య, ప్రతి అమావాస్యకి కూడా వాంఛిత కామ్య సిద్ధ్యర్థం ఏవైనా మీ కోరికలు ఉంటే కోరికలు తీరడానికి పేపర్ మీద 21 మార్లు మీ కోరికను రాసి హోమం జరిగే స్థలానికి వస్తే హోమం అంతా జరిగేటప్పుడు ఎవరూ కూర్చోరు. ఎంతమంది వచ్చినా మీ గోత్రనామాలు చదివి గణపతి హోమం, నవగ్రహ హోమం ఇలా చేస్తాం. వాంఛిత కామ్య సిద్ధ్యర్థం ప్రత్యేక మంత్రం చదివేటప్పుడు అందరినీ వచ్చి నిల్చోమని ఆ నెయ్యిలో ముంచి ఆ పేపర్ని వేయమని చెప్తా. ఆ మంత్రం 21 మార్లు మంత్రం చెప్తా. 21 మార్లు ప్రతి ఒక్కరికి కూడా మంత్రం చెప్పినప్పుడు ఆ కోరికలు అలా ముంచి ఆ నెయ్యిలో ఆ హోమంలో వేసేయాలి. ఇలా చేయడం వల్ల ఏవైనా కోరికలు, బలమైన కోరికలు ఉండి ధర్మబద్ధమైన కోరికలు ఉంటే ఆ కోరికలు నెరవేరుతాయి. ఇవి మాకు చెప్పాల్సిన అవసరం లేదు, మీరే రాసి తెచ్చేసుకోవచ్చు. లేదు ఒకవేళ మేము ఎక్కడో ఉన్నామండి, మా కోసం మీరు హోమం చేయండి అంటే వీడియో కాల్ లైవ్లో పెట్టి మంత్రం చదివేటప్పుడు చెప్తాను. అప్పుడు 21 మార్లు మీ కోరికను ప్రింట్ చేస్తాను, నేను చూడను, అది ఏంటో కూడా చూడను, డైరెక్ట్ ప్రింట్ కొట్టించేసి ఆ ప్రింట్ను అలాగే నేనే నెయ్యిలో ముంచి వేస్తా. అప్పుడు మీకు వీడియో కాల్లో కూడా చేయడం జరుగుతుంది. ఇలా ఎవరికైనా ఉంటే కూడా ప్రతి అమావాస్య రోజు కూడా చేయడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కాంటాక్ట్ చేయొచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.